Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి ఇక్కడ ఏం జరుగుతుంది అని చెప్పేసి అని చూస్తున్నారా? నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, మా చిన్న అబ్బాయి అయితే అంగన్వాడీ స్కూల్కి వెళ్తున్నాడని. అక్కడైతే ప్రెగ్నెంట్ లేడీకి ఎప్పుడు కూడా అంగన్వాడీ టీచర్ అయితే సీమంతాలు అయితే చేస్తుంది. అలాగే ఈసారి కూడా సీమంతాలు చేసేటప్పుడు అయితే నన్ను అయితే ఇన్వైట్ చేశారు. సరే, నాకు కూడా అదే స్కూల్లో సీమంతం చేస్తాను అని చెప్పేసి అని అన్నదనమాట. అంటే అప్పుడు మా పిల్లలు నా కడుపులో ఉన్నప్పుడు, బట్ నాకు కొన్ని కొన్ని సందర్భాల వల్ల కుదరలేకపోవడంలో నేనైతే వెళ్ళలేకపోయాను. అలాగే నాకైతే జరగలేదనమాట. సరే, ఈసారి కూడా ఇన్వైట్ చేసింది, లాస్ట్ టైం ఇన్వైట్ చేసింది, లాస్ట్ టైం కూడా వెళ్ళడానికి కుదరలేదు. ఈసారి అయితే కంపల్సరీ అయితే నేను వెళ్ళాను. వెళ్ళి అయితే నేను ఖాళీగా ఉన్నాం కదా, చిన్న చిన్న వాటిలో అయితే హ్యాపీగా పార్టిసిపేట్ అయితే చేశాను. వచ్చిన ప్రెగ్నెంట్ లేడీలకి అయితే చక్కగా నిండుగా పసుపు అయితే రాసేసి పారాని అయితే పెట్టేశాము. ప్రెగ్నెంట్ లేడీలు అయితే మాత్రం అసలు ఏం తీసుకురారనమాట. చక్కగా హ్యాపీగా నిండుగా రెడీ అయ్యి అయితే వచ్చేస్తారు. ఇక్కడే మ్యాక్సిమం అన్నీ కూడా స్కూల్లోనే చేస్తారనమాట. ఆ కార్యక్రమం జరుగుతున్నంతసేపు కూడా ప్రతి ఆడపిల్ల మొహంలో కూడా చాలా హ్యాపీనెస్ ఉంటుందన్నమాట. జరగలేని వాళ్ళకి మాకు కూడా జరుగుంటే అనిపించేంతలా అంత బాగా సెలబ్రేట్ చేస్తారు. చూస్తున్నారు కదా అసలు ఏమేమి తాంబూలాలు ఇస్తున్నారో. కొబ్బరి బొండం, స్వీటు, గాజులు, పసుపు, కుంకుమ, పువ్వులు, జాకెట్ ముక్క, ఇవన్నీ కూడా ప్రెగ్నెంట్ లేడీలకి అయితే తాంబూలం కింద ఇస్తారు. ఫస్ట్ అయితే గర్భవతులు వచ్చిన వెంటనే వాళ్ళ కాళ్ళకి చేతులకి పసుపు రాసేసి పారాని అయితే పెట్టేసి వరుసగా అయితే కూర్చోబెట్టేసిన తర్వాత అక్షింతలు వేసి ఆశీర్వదించిన తర్వాత తాంబూలాలు అనేవి అందరి చేతుల్లో పెట్టేస్తారు. పెట్టేసిన తర్వాత ముత్తైదువులు ఒక్కొక్క గర్భిణీ స్త్రీకి గాజులు అయితే ఇచ్చినవి ఉంటావు కదా తాంబూలంలో ఇచ్చినవి, అవి అయితే వేసేస్తారనమాట. నేను కూడా కొంచెం కొంచెం పార్టిసిపేట్ చేశాను. ఎందుకంటే అసలు ఇంకా చెప్పాలంటే అసలు మెయిన్ రీజన్ అందరినీ కవర్ చేయకపోవడానికి గది అయితే చాలా చిన్న రూమ్ అనమాట. స్కూల్ పిల్లల్ని బయట కూర్చోబెట్టి ఇవైతే సెలబ్రేట్ చేస్తున్నారు. ఎందుకు అంటే అది చాలా చిన్న స్కూలు. స్కూల్ చిన్నదే అయినప్పటికీ కూడా సెలబ్రేషన్స్ అయితే మాత్రం చాలా ఎక్కువగానే చేస్తూ ఉంటారనమాట. మా అబ్బాయి వెళ్ళిన దగ్గర నుంచి చాలా సెలబ్రేషన్స్ అయితే జరిగాయి. బట్ నాకైతే వెళ్ళడానికి టైం సెట్ అయ్యేది కాదు. ఇక ఈసారి అయితే కంపల్సరీ ఎలా అయినా సరే వెళ్ళాలి, వీడియో తీయాలి, మీతో షేర్ చేయాలనిపించింది. ఇంక అందుకే అయితే వెళ్ళిపోయాను. ఆ కార్యక్రమంలో నేను కూడా పాల్గొన్నాను అనమాట. ఆ కార్యక్రమంలో ఆశా కార్యకర్తలు, ఏఎన్ఎంలు, ఇంకా అంగన్వాడీ స్కూల్ టీచర్స్, మ్యాక్సిమం మాకు చుట్టుపక్కల ఉన్న విలేజెస్లో కూడా ప్రెగ్నెంట్ లేడీలకి అయితే ఇక్కడే సీమంతాలు అయితే చేస్తారు. ఎందుకంటే అంత బాగా సెలబ్రేట్ చేస్తుంది అనమాట ఆ స్కూల్ అంగన్వాడీ టీచర్. సో అందుకని ఇక్కడే సెలబ్రేట్ చేస్తారనమాట. వాళ్ళ హస్బెండ్స్ కూడా వాళ్ళతో వస్తారు, లేదా వాళ్ళ రిలేటివ్స్ కూడా వస్తూ ఉంటారు. ఎంతమంది వచ్చినా ఏమైనా సరే సెలబ్రేషన్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. మీకు ఇంకా క్లియర్గా నెక్స్ట్ వీడియోలో చూపించడానికి అయితే ట్రై చేస్తాను. ఈ ఈ కార్యక్రమానికి అయితే ప్రతిదీ కూడా అంగన్వాడీ స్కూల్ టీచరే చేస్తుంది. వాళ్ళు ఇబ్బంది పడకూడదని చెప్పేసి అని ముందుగానే వాళ్ళ సైజ్ అయితే అడిగి మరి బ్యాంగిల్స్ అవి తీసుకొస్తుంది అనమాట. తీసుకొచ్చిన తర్వాత వాటిని వాళ్ళకి వేసేస్తుంది. లేదు ఇబ్బంది పడుతున్నారు అంటే ఇంటికి వెళ్ళాక వేసుకోమని చెప్పేసి అని తాంబూలంలో పెట్టించేస్తుంది. చూసారు కదా, తాంబూలం కూడా చాలా సింపుల్గా అందంగా తనకు జరిగినంతట్లో ఇస్తుందన్నమాట. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అప్పుడు నేను మిస్ అయింది ఏంటంటే, నాకు అనిపించింది నేను ఇది మిస్ అయ్యానే, నేను కూడా ఇది చేసుకుని ఉంటే బాగున్ను, I miss the moment అని చాలా ఫీల్ అయ్యాను. అలా వాళ్ళకి సీమంతం అయిపోయిన తర్వాత ఏదో ఒకటి అయితే పెట్టి పంపించాలి కదా. ఇంకా ఆ రోజు అయితే పులిహోర చేసి తీసుకొస్తుంది అనమాట. పులిహోర అందరికీ ప్రసాదంగా పెడుతుంది. ఫుడ్ అంటే మనం భోజనం పెట్టాలి అన్న ఆనవాయితీ ఏదో ఉంటుంది కదా, అలా అనమాట. ఆ రోజైతే పులిహోర పూరి అయితే పెట్టారు. నేను అది వీడియో తీయడానికి అవ్వలేదన్నమాట. అప్పటికే ఆకలి ఆకలి అని ఉన్నారు. సో ఇంక ఇప్పుడు ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు కదా అని చెప్పేసి అయితే నేనైతే వదిలేసాను. మీకు కూడా ఇలాగే అంగన్వాడీ స్కూల్లో సెలబ్రేషన్స్ జరుగుతున్నాయా? జరిగితే కామెంట్ చేయండి. మీరు కూడా ఇలా సీమంతాలు చేసుకున్నట్లయితే, లేదు నాలాగే మిస్ అయిన వాళ్ళైతే మీ ఒపీనియన్ని నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మన వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thank you watching my video friends.